ఇక సినీ నటి సౌమ్య శెట్టిని అరెస్ట్ చేశారు విశాఖ పోలీసులు. రిటైర్డ్ పోస్టల్ ఉద్యోగి ప్రసాద్ ఇంట్లో కిలోకి పైగా బంగారం కొట్టేసి కూల్ గా గోవాకి చెక్కేసింది సౌమ్య. అయితే ఇంట్లో బంగారం మాయం కావడంతో పోలీసుల్ని ఆశ్రయించాడు బాధితుడు ప్రసాద్. కేసు నమోదు చేసిన పోలీసులు అన్ని కోణాల్లో ఆరా తీసి సౌమ్యను అరెస్ట్ చేశారు. యువర్స్ లవింగ్లీ, the trip movies లో హీరోయిన్ గా నటించింది సౌమ్య శెట్టి. ఈ క్రమంలో బాధితుడు ప్రసాద్ కుమార్తెతో షార్ట్ ఫిల్మ్స్ ఆడిషన్స్ లో సౌమ్యకు పరిచయమైంది. ఆ పరిచయంతో ప్రసాద్ ఇంటికి వెళ్లిన సౌమ్య అన్నీ గమనించి ఓ ఫైన్ డే ఇంట్లో ఉన్న కిలో బంగారాన్ని కొట్టేసింది. ఆ తర్వాత గోవా టూర్కి వెళ్లిపోయింది. బాధితులు పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సౌమ్య గుట్టు రట్టయింది. మరింత సమాచారం మా ప్రతినిధి ఖాజాలై ద్వారా అందిస్తారు. ఖాజా, ఈ కేసుకి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి?
ఈ కేసులో ప్రధానంగా పోలీసులు ప్రత్యేకంగా ప్రజలకు ఒక అవగాహన పెంచుతున్నారు. ఎందుకంటే కేవలం అపరిచితులే కాదు, పరిచయస్తులు కూడా ఇంటికి వస్తే సోషల్ మీడియా ద్వారా పరిచయం అయి ఇంటికి వచ్చి ఫ్రెండ్షిప్ పెంచుకుంటే వారి పట్ల కూడా ఎలా అప్రమత్తంగా ఉండాలనేది ఈ రిటైర్డ్ పోస్ట్ మాస్టర్ అధికారి ఇంట్లో జరిగిన ఈ చోరీ కేసే ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ప్రధానంగా విశాఖకు చెందిన ఈ సౌమ్య శెట్టి అనే ఒక నటి, ఆమె చిన్న చిన్న సినిమాలు నటించింది. ట్రిప్ అలాగే ట్రూత్ యువర్స్ లవింగ్లీ అనే మూవీస్లో కూడా నటించింది ఆమె. ఆ తర్వాత ఆమె చిన్న చిన్న సోషల్ మీడియాలో రీల్స్ కూడా చేస్తూ ఉండేది. అలాగే ఇన్స్టాగ్రామ్లో బాగా ఫాలోవర్స్ కూడా బాగా పెంచుకుంది. అయితే ఇదే క్రమంలో 2016లో ఈ రిటైర్డ్ పోస్టల్ ఉద్యోగి ఎవరైతే ఉన్నారో ప్రసాద్, అతని కూతురు ఒక షార్ట్ ఫిల్మ్ ఆడిషన్స్ కోసం వెళ్తే అక్కడ ఈమె సౌమ్య శెట్టి పరిచయం అయింది. ఆ తర్వాత వీరిద్దరూ విడిపోయినప్పటికీ, స్నేహం విడిపోయినప్పటికీ ఆ తర్వాత ఈ ఏడాది ప్రత్యేకంగా ఇన్స్టాగ్రామ్లో మరోసారి ఆమెకు పరిచయం అయి ఆ ఇంటికి ప్రసాద్ వాళ్ళ ఇంటికి వచ్చింది కూతురు దగ్గరికి. ఆమెతో మాటలు పెంచుకొని వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ని కూడా సౌమ్య శెట్టి తన ఫ్యామిలీ మెంబర్స్ తీసుకొచ్చి ఈ ప్రసాద్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ కూడా పరిచయం చేయించింది. దీంతో మరింత దగ్గరైంది. ఆ తర్వాత 4 దఫాలుగా జనవరి 29 నుంచి దాదాపుగా ఈ చోరీ జరిగిందని తెలుసుకున్న ఫిబ్రవరి 23వ తేదీ వరకు దాదాపుగా 4 సార్లు వచ్చినట్టుగా తెలుస్తోంది. అయితే ఇదే క్రమంలో ఆమె బెడ్రూమ్లోకి వెళ్ళి వాష్రూమ్ కోసమని వెళ్ళి మాస్టర్ బెడ్రూమ్లో దాచిన బంగారాన్ని దఫాదఫాలుగా తీసుకెళ్ళినట్టు గుర్తించారు. అయితే ఆ తొలుత ఈ బంగారం చోరీకి గురైనట్టుగా ఆ రిటైర్డ్ పోస్టల్ ఉద్యోగి ప్రసాద్కి తెలియలేదు. ఆ తర్వాత ఒక శుభకార్యానికి వెళ్దామని ఆ బంగారం ఆభరణాలు తీసుకుందామని కుటుంబ సభ్యులు చూసేసరికి అక్కడ మాయమయ్యేసరికి ఒక్కసారిగా ఈ వ్యవహారంతో ఉలిక్కిపడి పోలీసులకు ఫిర్యాదు చేసేసరికి ఈ సౌమ్య శెట్టి చోరీ వ్యవహారం వెలుగులోకి వచ్చింది. ఆమెను ట్రాక్ చేసి విచారించేసరికి తొలుత ఆమె నిరాకరించినప్పటికీ ఆ తర్వాత తమదైన స్థాయిలో పోలీసులు విచారించినప్పటికీ ఆమె ఈ చోరీ వ్యవహారం పూర్తి స్థాయిలో ఒప్పుకుంది. తొలుత కిలోకు పైగా బంగారం పోయిందని అనుకున్నప్పటికీ ఆ తర్వాత 74 తులాల బంగారం పోయిందని పోలీసులకు కంప్లైంట్ చేశారు. ఇప్పటి వరకు దాదాపుగా 44 తులాల బంగారాన్ని సీజ్ చేసిన పోలీసులు సౌమ్య శెట్టిని అరెస్ట్ చేసి రిమాండ్కి తరలించారు. మొత్తం మీద ఓవరాల్గా ఈ ఎపిసోడ్లో చూసుకున్నట్టయితే ఈమె చోరీ చేసిన బంగారాన్ని కుదువపెట్టిన తర్వాత ఆ వచ్చిన డబ్బుల్ని ఈమె తన అకౌంట్లోనే ఏటీఎం సెంటర్ల ద్వారా డిపాజిట్ చేసి ఆమె తమ జలసాలకు వాడుకుంది. ఫ్యామిలీతో గోవా ట్రిప్ కూడా వెళ్ళింది. అయితే ఇదే క్రమంలో తమ వెహికల్ను కూడా ఆమె రిపేర్ చేయించినట్టుగా పోలీసులు చెబుతున్నారు. అయితే ఏటీఎం సెంటర్లో ఏదైతే ఆమె డిపాజిట్ చేసిందో దాని ఆధారంగానే ఆ టెక్నికల్ ఎవిడెన్స్ ఆధారంగానే ఆమె చోరీ చేసి ఆ డబ్బులు వినియోగించుకున్నట్టు పోలీసులు గుర్తించి ఆమెను అరెస్ట్ చేసి జైలుకు పంపించారు.
ఎస్ ఖాజా.